హలో, నేను మీ kidney doctor, Dr Arjun Prakash, Urologist, Chandana Urology and Kidney Center, Guntur. ఈరోజు మనం మూత్రంలో రక్తంకి గల కారణాలు ఏంటి అని తెలుసుకుందాం. మూత్రంలో రక్తం కనిపిస్తే మనం చాలా భయపడతాం. అట్లా అని ప్రతి కారణం ప్రాణాంతకం కాదు. కానీ కొన్నిసార్లు మూత్రంలో రక్తం రావటం అన్నది తీవ్రమైన హెచ్చరిక కావచ్చు. సో మూత్రంలో రక్తం రావటానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఏం పరీక్షలు చేయించుకోవాలి, ఎప్పుడు డాక్టర్ గారిని కలవాలి అన్నది మనం తెలుసుకుందాం. మూత్రంలో రక్తం రావటానికి ప్రధానమైన కారణాలు మోస్ట్ కామన్ యూరినరీ ఇన్ఫెక్షన్స్. మూత్రంలో విపరీతమైన మంట రావటము, నొప్పి రావటము, బ్లడ్ రావటము జరుగుతుంది. రెండవ కారణము కిడ్నీలో రాళ్ళు. కిడ్నీలో కానీ మూత్రనాళంలో కానీ రాళ్ళు ఉన్నప్పుడు విపరీతమైన వెన్నునొప్పి, మూత్రంలో బ్లడ్ రావటము జరుగుతుంది. మూడవది క్యాన్సర్, కిడ్నీ క్యాన్సర్. కిడ్నీలో కణుతులు ఉండటం కానీ, మూత్రాశయంలో కణుతులు ఉండటం కానీ వాళ్ళల్లో రక్తం రావటం అన్నది జరుగుతుంది. ఇంపార్టెంట్గా 40 ఇయర్స్ పైన ఏజ్ ఉన్న వాళ్ళల్లో ఎటువంటి నొప్పి లేకుండా తరచుగా మూత్రంలో రక్తం వస్తే అది రెడ్ ఫ్లాగ్ సైన్ అని గుర్తుంచుకోవాలి. అదర్ కాజెస్ ఉంటాయి కొన్ని. ప్రోస్టేట్ ప్రాబ్లం ఉండటం వల్ల, ప్రోస్టేట్ క్యాన్సర్ వల్ల, లేకపోతే కిడ్నీకి ఏదన్నా దెబ్బ తగలటం వల్ల కూడా మూత్రంలో రక్తం రావచ్చు. కొన్ని రకాలమైన మందులు వాడటం వల్ల, బ్లడ్ థిన్నర్స్ వాడటం వల్ల కూడా మూత్రంలో రక్తం రావటానికి అవకాశం ఉంటుంది. మీరు డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? మూత్రంలో విపరీతమైన మంట, జ్వరము వచ్చినప్పుడు కలవాలి. నొప్పి లేకుండా తరచుగా మూత్రంలో రక్తం వస్తుంటే కలవాలి. మూడోది ఆకలి లేకపోవటము, బరువు తగ్గటము జరిగినప్పుడు కలవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎటువంటి పరీక్షలు చేయించుకోవాలి? Urine examination, ultrasound scan, cystoscopy అని మూత్రంలో లైట్ వేసి చెక్ చేస్తారు. 40 ఇయర్స్ పైన పడిన వాళ్ళు మూత్రంలో రక్తం వస్తే ఈ పరీక్షలు తప్పకుండా చేయించుకోవాల్సి ఉంటుంది. మూత్రంలో తరచుగా రక్తం వస్తుంటే ఇంట్లో కూర్చొని చిట్కాలు పాటించకుండా వెంటనే మీ యూరాలజిస్ట్ని సంప్రదించాలి. త్వరగా సంప్రదిస్తే మీ కిడ్నీలు డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. Thank you.